చేసి చేసి కరెంట్ పాస్ అవుతుంది కదా మిషన్ నుంచి, ఆ వైబ్రేషన్ వల్ల కొంచెం మీకు అట్లా ప్రాబ్లంగా ఉంది. మీ హ్యాండ్ కొంచెం ఎక్కువ, ఇంతకన్నా ఎక్కువ ఇట్లా పైకి లేపితే. ఏంటక్క స్టిచ్చింగ్ చేయట్లేదా, శారీ సెట్ వెళ్ళినాయి రిలాక్స్గా కూర్చున్నా అనుకుంటున్నారా? చూసే వాళ్ళకి రిలాక్స్గానే అనిపిస్తుంది. బట్ ఈ ఇందులో నుంచి నేను ఓవర్కమ్ అయినటువంటి చాలా ప్లస్ పాయింట్స్, చాలా సొల్యూషన్స్ మీ అందరికీ తీసుకురావడం కోసం, మీ అందరికీ చెప్పడం కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఒక one and half two years నుంచి నేను చేస్తున్న ప్రాసెస్సే ఇది, ప్రతిరోజు జరిగే ప్రాసెస్సే అనమాట. ఏ టైం అయినా నేను ఎంత వర్క్ చేసుకున్నా, అసలు ఖాళీగా ఉన్నా, వర్క్ చేసినా ఖాళీగా ఉన్నా, మైండ్లో పెట్టుకోండి పాయింట్. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎన్ని రోజులు అయిపోయిందో మీతో ఇలా మాట్లాడి. చాలామంది మన వాళ్ళైతే సబ్స్క్రైబర్స్ అడుగుతూ ఉన్నారు, అక్క మీరు ఓల్డ్ వీడియోస్ ఎంత చక్కగా మేము కనెక్ట్ అయ్యామో, మీరు మోటివేషనల్ వీడియోస్ చేసేవాళ్ళు అన్నీ మిస్ అవుతున్నాం, ప్లీజ్ మళ్ళీ బాస్ is back అన్నట్టు మళ్ళీ ఆ వీడియోస్ చేయండి అని. నేను <laughs> ఆ వీడియోస్ చేయాలి, మీ ముందుకి ఇంకా మంచి మంచి వీడియోస్తో రావాలని ప్రతిసారి నాకు నేను మోటివేషన్ చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాను, వెళ్తూనే ఉంది. అలా మధ్యలో మీకు ఇంట్రడ్యూస్ చేశాను శారీస్ ఎలా వెళ్తుందో ఏంటో అన్నది మీరు ప్రతి షార్ట్ వీడియో, ప్రతిసారి లాంగ్ వీడియో అన్నీ కూడా మీతో చెప్తున్నాను. అయినా మీకు ఎలాగ తృప్తిగా లేదో నాకు అలాగే లేదనమాట. ఏదో చేస్తున్నాను, వెళ్తున్నాను, ఉంటున్నాను, అన్నీ క్వశ్చన్ మార్క్స్. అయితే ఇవాళ వీడియో ఏంటంటే నేను చేసేటువంటి పని ఏంటన్నది మీ అందరూ మళ్ళీ అనుకుంటుంటారు కదా. గోరువెచ్చని నీళ్ళల్లో నేను చక్కగా టబ్బులో పోసుకొని గోరువెచ్చని నీళ్ళు, అందులో రాక్ సాల్ట్ వేసుకొని కాళ్ళు పెట్టేసుకున్నాను. ఏంటంటే ప్రతిరోజు నేను వర్క్ చేసినా చేయకపోయినా నాకు నైట్ టైము ఈ ప్రాసెస్ ఫినిష్ అవ్వకపోతే మాత్రం నిద్ర పట్టదు. ఎందుకు అన్నది కూడా మీకు నేను చెప్తాను, చెప్తున్నాను కదా. స్టిచ్చింగ్, కటింగ్, నార్మల్ అందరూ కూడా టైలరింగ్ వీడియోస్ రన్ చేస్తూ ఉంటారు. మీకు నేను చాలా హెల్త్ టిప్స్ చెప్పేదాన్ని. ఎందుకు చెప్పేదాన్ని, నేను ఫేస్ చేసినవి మీకు చెప్పాను. అందులో నుంచి కొన్ని కొన్ని సొల్యూషన్స్ వచ్చినాయి, ఇంకా రానివి ఉన్నాయి. అట్లా ఆ ప్రాసెస్లో ఉంది. ఇంతకీ విషయం ఏంటంటే నాకు కొంచెం రైట్ లెగ్ ప్రాబ్లం అనమాట. ప్రాబ్లం అంటే ఏదో అవ్వలేదులేండి. ఇప్పుడు మనకి మీ అందరికీ తెలుసు, మిషన్ మనం ప్రెస్ చేసేటప్పుడు ఈ రైట్ లెగ్ ఏమవుతుంది, నాకు ఇంకొకరు లేరనమాట వీడియో సపోర్ట్ చేయడానికి. మీకు దగ్గరగా నేను తర్వాత కెమెరా చూపిస్తాను. రైట్ లెగ్ ఏమవుతుందంటే మనం ఇట్లా పాదంతో ఇలా ప్రెస్ చేసేటప్పుడు ఈ నరం అనేది బొటన్ వేలు వరకు ఇలా లాగుతుందనమాట, పెయిన్గా ఉంటుంది. అందుకోసం నేను స్టిచ్చింగ్ తగ్గించాను. కానీ నాకు అర్థమైంది, మీకు ఎన్నోసార్లు చెప్పాను నేను, ఓన్లీ ఇన్కమ్ కోసం మాత్రమే కాదు నేను స్టిచ్చింగ్ చేసేది, నా లైఫ్ని టర్న్ చేసింది. టర్న్ అంటే అందరూ చుట్టుపక్కల అందరూ ఉండేసి ఇంట్లో నా వైపు నాకంటూ అందరూ ఉన్నా కూడా ఒంటరిగా ఎన్నో రోజులు గడిపాను. ఇప్పుడు ఎవరూ లేకపోయినా సరే ఉన్నట్టు నేను ఫీల్ అవుతుంటాను. సో that ఎందుకు అని అంటే నాకు స్టిచ్చింగ్ ఫీల్డ్కి నేను అంత కనెక్ట్ అయ్యాను అనమాట. ఓకే, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, టెన్షన్స్ ఉంటాయి, ప్రెజర్స్ ఉంటాయి, అన్నీ ఉన్నా కూడా అవన్నీ తీర్చుకునే టైం నాకు స్టిచ్చింగ్ టైం అని ఎన్నో సందర్భాల్లో మీకు చెప్పాను. చాలా స్ట్రాంగ్ కూడా అయ్యానని నేను చెప్పగలను. స్టిచ్చింగ్ నేను చేస్తూ నన్ను నేను తెలుసుకుంటూ నాకేం కావాలి, నేను అసలు నేనేంటి, ఒక వీక్నెస్ మనకంటూ ప్రతి ఒక్కరికి ఒక వీక్నెస్ ఉంటుంది కదా, ఆ వీక్నెస్లో నుంచి స్ట్రాంగ్ అవ్వడానికి నన్ను నేను ఎలాగా తయారు చేసుకున్నాను అట్లా చాలా ఇంకా చెప్పుకుంటే చాలా పోతుంది. అలాంటివన్నీ మార్పులు నేను స్టిచ్చింగ్లో చూశాను. అట్లా ఎట్లా సాధ్యం అనుకుంటున్నారా? మనం గమనించండి, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మన మైండ్ అయితే వర్క్ చేస్తూనే ఉంటుంది. చేసే క్రమంలో కొన్ని కొన్ని మనకి చాలా మెంటల్ ప్రెజర్స్ ఉంటాయి. స్టిచ్చింగ్ నుంచి ప్రెజర్ వస్తుంది, అందులో రిలీఫ్ అవుతుంది అనని చెప్పిన వాళ్ళు మరి మేబీ నేనే ఉంటాను, లేకపోతే మీరు కూడా అలా ఉంటారో కమెంట్ చేయండి. అలాంటి సిచ్యువేషన్స్లో సరే ఇక చేస్తూ వస్తూ ఉన్నాను. కొన్ని రోజులకి అలా చేసే క్రమంలో కొన్ని రోజులు కుడుతూ కుడుతూ ఉండగా ఎంత రీసెంట్ ఒక two years one and half year two years నుంచి నాకు రైట్ లెగ్ కింద పాదం నుంచి షోల్డర్ వరకు పెయిన్ వస్తుందన్నమాట. స్టార్టింగ్ ఏడ్చాను నైట్లో, నేనే నాకు నేనే డే అంతా వర్క్ చేసిన తర్వాత షాప్ రన్ చేసేటప్పుడు కూడా నేను బైక్లో వెళ్తుంటే రైట్ సైడ్ నాకు ఒక్కొక్కసారి పట్టు చిక్కదనమాట. టూ కిలోమీటర్ ఉంటుంది మేమున్న దగ్గర నుంచి నేను షాప్ తీసుకున్నప్పుడు. అప్పుడు కూడా నేనేం ఫీల్ అయ్యేదాన్ని అంటే ఈ ఏజ్కి ఇలా అనిపిస్తే ఇంకా అలా వదిలేస్తే నేను ఇంకా అసలు వర్క్ చేయలేనేమన్నా ఇంకా పోటా పోటీగా ప్రతిరోజు అనుకుంటూ వెళ్ళిపోతుండేదాన్ని. కానీ నాకు ఎప్పుడు సీరియస్ అనిపించింది అని అంటే నేను మా ఊరు వెళ్ళేటప్పుడు మాది ఒక టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్ ఉంటుంది అమ్మ వాళ్ళ దగ్గరికైనా అత్తయ్య వాళ్ళ దగ్గరికైనా వెళ్ళేటప్పుడు నేను సింగిల్గా వెళ్తున్నప్పుడు నాకు ఒక్కసారిగా ఈ రైట్ సైడ్ పనిచేయనట్లు, ఈ అసలు హ్యాండ్స్ ఇట్లా అవ్వనట్టు, పాదం కూడా ప్రాబ్లంగా అనిపించింది. అప్పుడు నోటీస్ చేశాను. ఇక తర్వాత నేను డాక్టర్ గారి దగ్గర చూయించుకుంటే తను చెప్పారనమాట, ఇది పాదం మనం ప్రెస్ చేసి చేసి కరెంట్ పాస్ అవుతుంది కదా మిషన్ నుంచి, ఆ వైబ్రేషన్ వల్ల కొంచెం మీకు అట్లా ప్రాబ్లంగా ఉంది, మీరు స్టిచ్చింగ్ తగ్గించండి అని. తగ్గించండి, వీలైతే మానేయండి అన్నారు. అన్నాక నాకు మానేయడం ఇష్టం లేదు. ఏంటంటే ఇప్పుడు మనకి ఒకటి ఏదన్నా ప్రాబ్లం అయింది, దాన్ని సాల్వ్ చేసుకునేటువంటి ఆలోచన ఏంటి అన్నది ఫస్ట్ ఎతుకుతాం. అది సాల్వ్ అవ్వనప్పుడు మాత్రమే మనం దాన్ని బంద్ చేయడం జరుగుతుంది, ఆపడం జరుగుతుంది. అలాంటి క్రమంలో నేను ఇంకా వేరే ఏమైనా ప్రాబ్లం ఉందా అనేసి అన్నప్పుడు ఎక్స్రే అట్లా తీసేసి ఏం ప్రాబ్లం అయితే ఏం మైనర్ పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కాకపోతే మీరు వర్క్ చేయడం వల్ల. అదేంటండి ఒక్కొక్కరు ఇంకా ఎంతకన్నా హార్డ్ చేస్తారు, నేను చాలా జస్ట్ ఏదో అలా చేస్తుంటాను, నేనేం హార్డ్ వర్కర్ని కాదు అనేసానంటే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా సపోర్ట్ చేస్తుంది. ఒక్కొక్కరికి బ్యాక్ పెయిన్ వస్తుంది, ఒక్కొక్కరికి మైగ్రేన్ వస్తుంది, ఒక్కొక్కరికి ఇట్లాగ ఏదన్నా ప్రాబ్లం అవుతుంది. అంతేకాని అందరికీ ఒకేలాగా సపోర్ట్ చేయాలని లేదు, అందరి బాడీ పార్ట్స్ కూడా ఒకేలాగా ఉండవు అనేసి అన్నారంటే నాకు పాదాలు కొంచెం చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇక అలా అని చెప్పిన తర్వాత దీనికి ఏంట్రా మార్గం అనేసి ఆలోచించిన తర్వాత కొన్ని రోజులు మెడిసిన్ ఇచ్చారు, తగ్గింది. దానికి ప్లస్ పాయింట్ ఇంకేమో ఇంకొకటి ఏంటంటే నాకు రైట్ హ్యాండ్ కొంచెం ఎక్కువ, ఇంతకన్నా ఎక్కువ ఇట్లా పైకి లేపితే టక్మని కొంచెం పెయిన్ వస్తుంది అనమాట. ఇది ఎందువల్ల అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నాకు క్వార్టర్స్లో ఉన్నప్పుడు బాబు మామూలుగా హీటర్ హాట్ వాటర్ పెట్టినప్పుడు టక్కున మా బాబు చిన్నగా ఉన్నప్పుడు అలా పట్టుకోవడానికి వెళ్తున్నాడు అన్న ఒక ఆలోచనలో నేను స్విచ్ ఆపడం మర్చిపోయి టక్కున హీటర్ తీసాను అనమాట. అది షాక్ కొట్టింది, షాక్ కొట్టి ఇసిరి వేసింది అనమాట. అప్పుడు నాకు ఇక్కడ ఇక కొంచెం లైట్గా క్రాక్ ఇచ్చినట్లు అనిపించింది నా ఫీలు. తర్వాత చిన్నగా చూయించుకున్న తర్వాత అది పాత నొప్పి కింద పడిపోయింది అనమాట. ఎక్కడ చూయించినా ఏం ప్రాబ్లం లేదు, కానీ ఎందుకో మరి పెయిన్ వస్తుంది అని చెప్తుంటారు. దానితోడు పైపింగ్ ఇలా ఇలా మనం ఇలా అంటుంటాం కదా, అలా అన్నప్పుడు ఇంకెక్కువ నాకు హ్యాండ్ మూమెంట్ మరి సంథింగ్ ఏంటో కానీ నాకు అక్కడ అప్పుడప్పుడు పెయిన్గా అనిపిస్తుంది. నైట్ అయితే నిద్ర పట్టదు, ప్రతిరోజు జెండు బామ్తోటి నేను మసాజ్ చేసుకొని పడుకోవాల్సిందే, రైట్ లెగ్కి రైట్ షోల్డర్కి. ఇది టూ ఇయర్స్ నుంచి జరుగుతుంది. సరే దీనికి సొల్యూషన్ ఏంటి అని అని ఆలోచిస్తూ ఎన్ని రోజులు మెడిసిన్ వేద్దామని కొన్ని రోజులు మెడిసిన్ ఆపేసాను. ఆపేసినా ఒకేలాగా ఉంది, వేసినప్పుడేమో రిలీఫ్ అనిపిస్తుంది, మళ్ళీ నైట్ టైం పెయిన్గా వస్తుంది. ఇక ఆపేసినా కానీ సేమ్ ప్రాసెస్, డే మొత్తంలో వర్క్లో ఉంటాం కదా, మనకు అంత అనిపించదు. నైట్ టైం మాత్రం పడుకున్నప్పుడు బీభత్సంగా కాళ్ళంతా లాగేసి ఆ నరమంతా లాగుతుందనమాట. ఇక్కడ మనకి ఈ బొటన వేలు వరకు ఇక్కడ ఇలా ప్రెస్ చేస్తాం కదా కాలు ఇలాగా మూమెంట్, ఆడ వరకు పెయిన్ వస్తుందన్నమాట. ఇక ఇట్లా కాదనేసి నేను జెండు బామ్తో మసాజ్ చేసుకొని హాట్ వాటర్లో పెట్టుకొని చక్కగా టవల్తో తుడుచుకొని కోకోనట్ ఆయిల్ కోకోనట్ ఆయిల్ చూడండి డబ్బాలు డబ్బాలు నాకు ఇదే పడుతుంది. చేతులకి కాళ్ళకి నీట్గా మసాజ్ చేసి పడుకుండిపోతాను. దానివల్ల నాకు చాలా వరకు పెయిన్ రిలీఫ్ ఉంటుంది, తగ్గటం కాదు. ఇక ఇక్కడ నేను చెప్పాల్సింది మీకు మెసేజ్ ఏంటంటే ప్రతి ఒక్కరి బాడీ ఒకేలాగా సపోర్ట్ ఉండదు. అలా అని మనం వర్క్ అనేది మానేయటం కరెక్ట్ కాదు. మీరు గమనించుంటే నేను ఇక నాకైతే మరీను గృహప్రవేశం అయిన తర్వాత అయితే గృహప్రవేశం అయినప్పుడు ఒక చిన్న కాలు కొంచెం ఇంకొంచెం ఒకసారి కింద పడ్డాను అనమాట. నేను కింద పడి మడత పడేసి కొద్దిగా సివియర్ అయింది. అయినప్పటి నుంచి నేను నాకు కాలు ఇంకా బాగా పెయిన్ వచ్చేసి ఇక్కడ వాపు వచ్చిందనమాట. మీకు నేను చూపిస్తాను బ్యాక్ కెమెరా నుంచి. ఇక్కడ వాపు వచ్చేసింది, ఇదిగోండి ఇక్కడ బుడిపిలాగా ఇక్కడ వాపు వచ్చేసింది ఈ ఈ లైన్ అంతా. అప్పుడు ఇంకింతేనా, ఇంకా నేను స్టిచ్చింగ్ చేయలేనా, అలా అని కస్టమర్స్కి నాకు పలానా ప్రాబ్లం అండి, నేను ఇంకా స్టిచ్చింగ్ మానేస్తున్నానని ఇప్పటి వరకు నేను చెప్పలేదు. నేను సాకులు చెప్పినట్టే ఉందనేసి నాకు ప్రతిరోజు నిద్ర పట్టదు. కానీ నేను వర్క్ మానేయకూడదు, దాన్ని చేంజ్ చేసుకోవాలి అనేసి నేను ఇంక అప్పుడు ఏం చేశానంటే కొంత టైం తీసుకుందాము, నేను కస్టమర్స్ నుంచి ఇంకొక వన్ మంత్ ఇంకొక టూ మంత్ అని అర్జెంటుగా మాత్రం స్టిచ్ చేసి ఇంకొంత టైం ఇంకొంత టైం అని ఇప్పటికీ కస్టమర్స్ని పట్టుకొచ్చుకుంటున్నాను. కానీ నేను పలానా అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఎందుకు అని అంటే ఇక్కడ ఒక స్వార్థం ఉంది, నాకు మానేయాలి, నాకు ఇది ప్రాబ్లం వచ్చింది, నేను మానేయ మానేయాలని నా ఇంటెన్షన్ కాదు. అలా అని నేను చేస్తేనే జరుగుతుందా అని కూడా లేదు. అది నా ఫ్రీడమ్, నేను చెయ్యొచ్చు, మానేసేయచ్చు. కానీ నేను కొన్ని కమిట్మెంట్స్ అయ్యాను నా మనసుతోటి. అంటే నేను కొన్నాళ్ళు ఇది చెయ్యాలి, ఇది చేసి నేను పలానా దానికి నేను ఉపయోగపడాలి అన్న ఒక ఇంటెన్షను. అలాని మీరు గమనించండి, మనకి ఏదో ప్రాబ్లం అయ్యో లేకపోతే సంథింగ్ ఏదన్నా సీరియస్ అయ్యి మనం ఒక్కసారి కనుక కస్టమర్కి నేను స్టిచ్చింగ్ చేయట్లేదు అని అంటే ఓకే ఇంకా తనకి ప్రాబ్లం ఉంది కదా అనేసి మళ్ళీ కస్టమర్ రారనమాట. నేను అట్లా కాకుండా నేను నన్ను నేను క్యూర్ చేసుకుంటూ నేను స్లోగా వస్తున్నాను. గమనిస్తే నేను దాదాపు అసలు త్రీ మంత్ వర్కే చేయలేదు, ఒకటి రెండు బ్లౌజ్ అంతే. ఈరోజు కూడా యాక్చువల్లీ చాలా చేద్దామని ఒక మార్నింగ్ స్టార్ట్ అయ్యాను, ఆల్టరేషన్స్ వేసాను, బయట వర్క్స్ ఉంటే చూసుకొని వచ్చాను, కొన్ని పార్సల్స్ వేసి బయట వర్క్స్ చూసుకొని వచ్చాను. ఇక ఇప్పుడైతే చేయాలి. అందుకే బాగా సివియర్గా పెయిన్గా అనిపిస్తుంది. ఇంకొంచెం సేపు రిలాక్స్ అవుదాము, కటింగ్ అన్నా పెట్టేసుకుందాం. నైట్ కటింగ్స్ అయితే డేలో అవుతుంది, ఇంకా అట్లా వెళ్తున్నా అనమాట. అయితే ఇప్పుడు నాకు సీరియస్గా ఉందా అంటే ఇప్పుడు లేదు, ఇప్పుడు క్యూర్ అయింది, పూర్తిగా పోలేదు, చాలా బెటర్ అయ్యి మళ్ళీ నేను బాసీస్ బ్యాక్ అన్నట్టు స్టిచ్చింగ్ చేస్తున్నాను. కానీ మధ్యలో శారీస్కి ఎందుకు టర్న్ ఆన్ అయ్యానంటే ఇది కొంచెం అది కొంచెం రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే నాకు వర్క్ ఇప్పుడు నేను సపోజ్ ఎగ్జాంపుల్ ఒక ఆరేడు బ్లౌజులు స్టిచ్ చేస్తే దాన్ని మూడు బ్లౌజుల దగ్గర ఇక్కడ ఉండిపోయి మరికొన్ని శారీ కలెక్షన్ తోటి మళ్ళీ శారీస్ సేల్ చేసుకుంటూ రెండింటితో నాకు ఒకటే ఇన్కమ్ బ్యాలెన్స్ అయ్యేలాగా ప్లాన్ చేద్దామన్నట్టు నేను టర్న్ ఆన్ అయ్యాను అనమాట, అంతే. కానీ ఇది వదిలే ప్రసక్తి కాదు. సరే, ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే మధ్యలో గ్యాప్ వచ్చింది కదండి, కొన్ని కొన్ని ముందు వెనక మాట్లాడడం జరుగుతుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి. డైలీ మాట్లాడుతుంటే బాగుంది వీడియోస్, అప్పుడు ఇప్పుడే తడిమినట్టు తరుముకున్నట్టు ఉంది. అయితే నేను ఏమంటున్నా అంటే చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసి నేను నాది మళ్ళీ బ్యాక్ వచ్చేసాను అనమాట. లెగ్ ఎలా అంటే మూమెంట్స్ మీకు చూపిస్తాను. మీరు కూడా ప్రతిరోజు స్టిచ్చింగ్ చేసేవాళ్ళు కంపల్సరిగా మా మ్యాక్సిమం మార్నింగ్ చేసి చేయడానికి ప్రయత్నించండి. మార్నింగ్ మీకు అవ్వలేదు అని అంటే కంపల్సరిగా నైట్ టైం పడుకునేటప్పుడు మాత్రం ఈ మూమెంట్స్ చేసి కనుక మీరు పడుకుంటే కనుక మనకి రైట్ లెగ్గే మనం ఎక్కువ ప్రెస్ చేస్తాం కాబట్టి మీరు కొంచెం రిలీఫ్ అవుతుంది. నేను చూశాను, చూసి ఇప్పుడు నాకు నార్మల్ అయిపోయింది. నార్మల్ అయి నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. అట్లా అని వదిలేయకుండా నేను నాకు ఇంకా ఇట్లా కాళ్ళు క్లీన్ చేసుకొని నేను మళ్ళీ కొబ్బరి నూనె రాసేసుకొని కొంచెం అట్లా పెయిన్ బాంబు ఉంటే అది రాసేసుకుంటుంటే నార్మల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒక టూ మంత్ త్రీ మంత్ సిన్సియర్గా ఈ ప్రాసెస్లో ఉన్నాను. నాకు పాప వచ్చినప్పుడు అయితే నాకు చాలా హెల్ప్ చేస్తుందండి. ఇట్లా నైట్ టైం తనకు తెలుసు, అందుకని అసలు చిన్న చిన్న మసాజ్ స్ట్రోక్స్ ఇస్తూ చాలా వరకు హెల్ప్ చేసింది. వాపంతా తగ్గిపోయి ఇప్పుడు నార్మల్ అయింది. కాకపోతే స్టిచ్చింగ్ ఎక్కువ చేస్తే మాత్రం ఆ నర్వ్ అనేది బాగా పెయిన్ వస్తుంది, అందుకని నేను లిమిట్ చేశాను. ఇప్పుడు పర్వాలేదు. ఇప్పుడు కొంచెం అంటే డైలీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కొన్ని శారీస్ సేవ్ చేసుకుని కొన్ని స్టిచ్చింగ్ చేద్దామని ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఆ రోజు ప్రాబ్లమే ఆగటం, ఇంకా దీనికి సొల్యూషన్ ఏంటా అని ఇట్లా చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఇలా చేశాను. మీకు బ్యాక్ కెమెరాలు చూపిస్తాను. తప్పకుండా చేసి మీరు ఆ ప్రాబ్లం వచ్చిందని స్టాప్ అవ్వకుండా తగ్గించుకొని ఆ ప్రాబ్లమ్ని క్యూర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇదే నేను చెప్పాలనుకుంటుంది. ఓకే, అయితే వీడియో చూసేసేయండి. ఇదిగోండి, నేను గోరువెచ్చని నీళ్ళల్లో రాక్ సాల్ట్ వేసేసి అయితే నేను కొద్దిగా ఒక five minutes at least ten minutes బాగా రిలాక్సింగ్గా ఉంటుంది. కాళ్ళు పెట్టేసి తీసేసుకున్న తర్వాత మనం చక్కగా ఒక నాప్కిన్ తోటి డ్రై చేసేసుకోవాలన్నమాట పాదాలు. ఇది పెడిక్యూర్ లాగే ఉంటుంది కానీ మనకి ఆ ప్రాబ్లం కాదు. మీరు ఇక్కడ గమనించండి, చూడండి, నా ఇక్కడ ఇది మొత్తం వాపు ఉండేదన్నమాట. ఇప్పుడు చాలా వరకు క్యూర్ అయ్యి కొంచెమే ఉండింది. ఈ ఇక్కడి నుంచి ఈ బార్కి ఇలా మనం ప్రెస్ చేస్తాం కదా, అసలు అలా ప్రెస్ చేసి ప్రెస్ చేసి ఇది వాపు వచ్చిందనమాట. అందువల్ల నాకు బాగా పెయిన్ అనిపించేది. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసినా కూడా నేను ప్రతిరోజు ఈ రొటీన్ ఫాలో అవ్వడం వల్ల నాకు ప్రాబ్లం అనేది చాలా వరకు రిలీఫ్ అయిపోయింది. మనం స్టిచ్చింగ్ చేయండి చేయండి అని చెప్పడమే కాదండి, అందులో ఉన్నటువంటి ప్లస్ మైనస్లు మనం స్టిచ్చింగ్లో ఎలా చెప్తామో మనకు వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి మనం ప్రాబ్లమ్స్ చెప్పుకోవాలి, అందులో ఎలా క్యూర్ అవ్వగలగాలి, చిన్న చిన్న చిట్కాలు. అదేదో పెద్ద సీరియస్ అయితే మనం మనం ఏం చేయలేం, డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వాల్సిందే. ఇక ఇట్లా డైలీ నేను మసాజ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా డైలీ మసాజ్ చేసేసుకుంటాను. మసాజ్ చేసుకొని కొబ్బరి నూనె అప్లై చేసుకుంటాను అనమాట.
ఓకే, పాదాలంతా కొబ్బరి నూనె, ఇక కింద పార్ట్ కూడా కొబ్బరి నూనె అప్లై చేసుకుంటాను. ఓకే, ఇది ఇట్లా క్లీన్ చేసుకున్నప్పుడు చేసే ప్రాసెస్. ఇక మార్నింగ్ టైం అయితే నేను బెడ్ మీద నుంచి లేవగానే మనం యోగాలో ఎలా అయితే ఎక్సర్సైజ్ చేస్తామో అలాగా పాదాలని ఇలా మార్నింగ్ నైట్ టైం కంపల్సరిగా నేను బెడ్ మీదకి వెళ్ళిన తర్వాత ఇవి అయితే నేను చేస్తానన్నమాట. ఇప్పుడు ఈ క్రమంలో ఇలా హోల్డ్ చేసి పెట్టాలన్నమాట పాదాలు. ఒక్క మనం ఎంత ఉండగలుగుతాము. ఇప్పుడు మనం హోల్డ్ చేసి పెట్టేటప్పుడు మీరు గమనించండి, మనకి ఇక్కడ ఈ నరమంతా బొటన్ వేలు లాగుతున్నట్టు ఆ లాగిన దాన్ని అలాగే ఉంచి హోల్డ్ చేసి పెట్టాలి. ఇలా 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 చేశాక ఇక కంపల్సరీగా రొటేషన్. మనకి రైటే ప్రాబ్లం కాబట్టి ఎక్కువ రైట్ సైడ్ని ఎక్కువ మనం టూ సైడ్స్ రొటేషన్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సాగదీయడానికి ప్రయత్నించాలి బ్యాక్కి ఫ్రంట్కి. ఇవి మనకి యోగాలోని ఈ మన ఎక్సర్సైజ్ ఇవి యోగాలోదే, కాకపోతే మనకి ఏ పార్ట్ ప్రాబ్లమో ఆ పార్టే మనకి ఇక్కడ మనం ఇచ్చేసుకోవాలన్నమాట. దీనివల్ల నాకు చాలా రిలీఫ్ అయింది. ఇదిగోండి వాపంతా తగ్గిపోయింది. ఇప్పుడు నేను మళ్ళీ కస్టమర్స్కి స్టిచ్ చేయగలుగుతున్నాను. ఓకే ఓకే ఇలాగే మీకు ఏదన్నా ప్రాబ్లంగా అనిపిస్తే అది వర్క్ మానేయటం కాకుండా దాని నుంచి ఎలా రిలీఫ్ పొందాలన్నది చిన్న చిన్న పాయింట్స్, చిన్న చిన్న టిప్స్ తోటి మనల్ని మనం క్యూర్ చేసుకొని మనం కస్టమర్కి మలానా ప్రాబ్లము అని మనం ఒకేసారి ఇలా చెప్పేయకుండా మనం మేనేజ్ చేసుకుంటే కనుక మనకి ప్రాబ్లం ఉండదు. మీకు వీడియో ఎలా అనిపించింది? యూజ్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి ఎవరైనా స్టిచ్చింగ్ రిలేటెడ్ ఉంటే షేర్ చేయండి. ఇది ఏమీ కొత్తగా కనిపెట్టింది ఏం కాదు, నాకు డాక్టర్ గారు సజెస్ట్ చేశారు. ఆ తర్వాత నేను యోగా క్లాసెస్ ఇంతకుముందు చేసేదాన్ని అనమాట, అట్లా నాకు హెల్ప్ అయింది. ఇక చాలా వరకు క్యూర్ అయిందనమాట. ఇదనమాట ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye అండి.